బ్రేకింగ్ చూస్తున్నాం. కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్ వచ్చిన నేపథ్యంలో బీఆర్ఎస్ ఒక ట్వీట్ చేసింది. కాళేశ్వరంపై రోజు విమర్శించే కాంగ్రెస్ నాయకులకు ఈ వర్షాకాలంలో కూడా కాళేశ్వరమే దిక్కైందని ఆ పార్టీ ఒక వీడియోని పోస్ట్ చేసింది. కాళేశ్వరం ప్రాజెక్టులోని రామడుగు, లక్ష్మీపూర్లోని గాయత్రి పంప్ హౌస్ ని ఆన్ చేసి నీళ్లు విడుదల చేశారని బీఆర్ఎస్ తెలిపింది. కాళేశ్వరం కూలిపోయిందని, ఆ ప్రాజెక్టుతో నయా పైసా ఉపయోగం లేదు అంటూనే కాళేశ్వరం పంపులు ఆన్ చేశారని బీఆర్ఎస్ పార్టీ ట్వీట్ చేసింది. కాళేశ్వరం మీద రోజు ఏడ్చే కాంగ్రెస్ నాయకులకు ఈ వర్షాకాలంలో కూడా కాళేశ్వరమే దిక్కైంది. కాళేశ్వరం ప్రాజెక్టు కూలిపోయిందని, ఆ ప్రాజెక్టుతో నయా పైసా ఉపయోగం లేదు అంటూనే నిన్న కాళేశ్వరం పంపులు ఆన్ చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం బీఆర్ఎస్ దెబ్బకు దిగొచ్చి కాళేశ్వరం ప్రాజెక్టులోని రామడుగు, లక్ష్మీపూర్లోని గాయత్రి పంప్ హౌస్ ని ఆన్ చేసి నీళ్లు విడుదల చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం అంటూ బీఆర్ఎస్ పార్టీ ఒక ట్వీట్ చేసింది. దానికి సంబంధించిన దృశ్యాలు, అంటే నీటిని విడుదల చేస్తూ ఉన్నప్పుడు దృశ్యాలు కూడా మనం స్క్రీన్ మీద చూడొచ్చు.